అందరికీ నమస్కారం. ఉరుములు, మెరుపులు, ఉవ్వెత్తున ఎగసిపడే అలలు, ఒక్కోసారి భయం, ఒక్కోసారి అద్భుతం. అదే తుఫాన్లు. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, ఆకాశంలో కొన్ని వేల టన్నుల నీటిని గాలులు మోసుకొచ్చే ఈ భయంకరమైన తుఫాన్లు అసలు ఎందుకు వస్తాయి? తుఫాను వెనుక దాగి ఉన్న సైన్స్ ఏంటి? అది మనకు ఎంత మేలు చేస్తుంది, ఎంత నష్టం చేస్తుంది? ఈరోజు ఈ వీడియోలో తుఫాన్ల పుట్టుక నుంచి వాటి నుండి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, అలాగే తుఫాను హెచ్చరికలను మనం ఎలా అర్థం చేసుకోవాలో అన్ని డీటెయిల్డ్గా చూద్దాం. సరే మరి ఇంకెందుకు ఆలస్యం, welcome to MAK facts. ముందుగా అసలు తుఫాన్ అంటే ఏంటో అర్థం చేసుకుందాం. సింపుల్గా చెప్పాలి అంటే ఇది వాతావరణంలో ఏర్పడే చాలా పెద్ద సుడిగుండం. దీనికి మూడు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఒకటి, వేడి నీరు. సముద్రపు నీరు 26.5 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ వేడిగా ఉంటే ఆ వేడికి గాలి పైకి లేస్తుంది. వేడి గాలి తేలికైనది కదా, అందుకే పైకి పోతుంది. రెండు, అల్పపీడనం. ఆ వేడి గాలి పైకి వెళ్ళగానే సముద్రం ఉపరితలం దగ్గర గాలి సాంద్రత తగ్గిపోయి ఒక ఖాళీ ఏర్పడుతుంది. దీన్నే మనం అల్పపీడనం అంటాం. ఈ ఖాళీని నింపడానికి చుట్టుపక్కల ఉండే చల్లటి గాలి వేగంగా దూసుకొస్తుంది. అయితే ఇక్కడే మన భూమి ఒక ఆట మొదలు పెడుతుంది. అదే మూడోది, కొరియోలిస్ ఎఫెక్ట్. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది కదా, ఆ తిరగడం వల్ల చల్లటి గాలి నేరుగా అల్పపీడనం కేంద్రం వైపు పోకుండా పక్కకి వంగి తిరగడం మొదలు పెడుతుంది. ఉత్తరార్ధగోళంలో గాలి అపసవ్య దిశలో అంటే యాంటీ క్లాక్ వైజ్లో, దక్షిణార్ధగోళంలో సవ్య దిశలో తిరుగుతుంది అంటే క్లాక్ వైజ్లో తిరుగుతుంది. ఈ తిరిగే గాలి వల్లే భారీ వర్షాలు, బలమైన గాలులతో కూడిన తుఫాను ఏర్పడుతుంది. కేవలం వేడి, ఖాళీ మరియు భూమి తిరగటం, ఈ మూడింటి కలయికే తుఫాను. ఇప్పుడు ఈ తుఫాన్లను ఎలా కొలుస్తారో వాటి రకాలేంటో తెలుసుకుందాం. తుఫాన్లు ప్రపంచమంతటా వేరు వేరు పేర్లతో పిలుస్తారు, కానీ వాటి పనితీరు మాత్రం ఒకటే. మన భారతదేశం చుట్టూ వచ్చే వాటిని సైక్లోన్లు అంటారు. అమెరికా, అట్లాంటిక్ ప్రాంతంలో వచ్చే వాటిని హరికేన్లు అంటారు. పసిఫిక్ ప్రాంతంలో వచ్చే వాటిని టైఫూన్లు అంటారు. పేరు ఏదైనా వాటి పనితీరు మాత్రం ఒకేలా ఉంటుంది. తుఫాను ఎంత ప్రమాదకరంగా ఉందో చెప్పడానికి సఫీర్ సింప్సన్ స్కేల్ అనే ఒక కొలమానం ఉంది. ఇందులో 1 నుంచి 5 వరకు కేటగిరీలు ఉంటాయి. కేటగిరీ 1 తక్కువ తీవ్రత, చిన్నపాటి నష్టం. కేటగిరీ 5 అత్యంత భయంకరం. దీనిలో గాలి వేగం దాదాపు గంటకు 250 కిలోమీటర్ల కంటే ఎక్కువ కూడా ఉంటుంది. ఇక మన భారత వాతావరణ శాఖ కూడా తుఫాన్లను వాటి తీవ్రతను బట్టి విభజిస్తుంది. Deep depression, cyclonic force, very serious cyclonic force, ఇంకా అత్యంత ప్రమాదకరంగా ఉంటే సూపర్ సైక్లోనిక్ ఫోర్స్ అని. వీటి పేర్లే కొంచెం భయంకరంగా ఉన్నాయి కదా. తుఫాన్లతో పాటు వచ్చే ఇంకో అద్భుతమైన దృశ్యం గురించి మాట్లాడుకుందాం. అవే మెరుపులు, ఉరుములు. సరే, ఇప్పుడు మెరుపు ఎలా పుడుతుందో కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం.
మనకు మేఘం అంటే కేవలం నీటి బిందువులు మాత్రమే కాదు, అందులో చిన్నపాటి ఐస్ క్రిస్టల్స్ కూడా ఉంటాయి. అయితే ఈ ఐస్ క్రిస్టల్స్ వేగంగా ఒకదానితో ఒకటి రాసుకున్నప్పుడు ఆ ఘర్షణ వల్ల ఎలక్ట్రిక్ ఛార్జ్ ఏర్పడుతుంది. భౌతిక శాస్త్రంలో దీన్ని ట్రైబో ఎలక్ట్రిక్ ఎఫెక్ట్ అంటారు. బరువైన పెద్ద మంచు ముక్కలు మేఘం కింది భాగానికి వచ్చి రుణావేశంగా అంటే నెగిటివ్ ఛార్జ్గా, తేలికైన మంచి స్ఫటికాలు మేఘం పై భాగానికి వెళ్ళి ధనావేశంగా అంటే పాజిటివ్ ఛార్జ్గా పేరుకుపోతాయి. మేఘం కింది భాగంలో ఉండే రుణావేశం బాగా ఎక్కువైనప్పుడు అది భూమి యొక్క ధనావేశాన్ని అంటే పాజిటివ్ ఛార్జ్ని ఆకర్షిస్తుంది. మేఘం నుంచి కిందకి వేగంగా దూసుకువచ్చే ఈ రుణ ఛార్జ్ మార్గాన్ని స్టెప్డ్ లీడర్ అంటారు. అదే సమయంలో భూమి నుంచి పైకి పోయే ధన ఛార్జ్ని స్టీమర్ అంటారు. ఈ పాజిటివ్ నెగిటివ్ ఛార్జ్లు గాల్లో ఒకదానితో ఒకటి కలుసుకున్నప్పుడు ఒక శక్తివంతమైన ఎలక్ట్రిక్ సర్క్యూట్ పూర్తవుతుంది. అప్పుడు ఒక సెకండ్లో 10 లక్షల వాట్ల కరెంటు భూమికి చేరుతుంది. ఇదే మనం చూసే మెరుపు. ఈ మెరుపు మార్గంలో ఉండే గాలిని ఒక్కసారిగా 30,000 డిగ్రీల సెల్సియస్ కంటే ఎక్కువ ఉష్ణోగ్రతకు పెంచుతుంది. ఆ తీవ్రమైన వేడి గాలి వల్ల గాలి ఒక్కసారిగా విస్ఫోటనంలాగా వ్యాకోచిస్తుంది. ఈ వేగవంతమైన వ్యాకోచం వల్ల ఏర్పడే భారీ శబ్దమే ఉరుము. ఉరుము కంటే మెరుపు ఎప్పుడు ముందుగా కనిపిస్తుంది. ఎందుకో తెలుసా? కాంతి వేగం ధ్వని వేగం కంటే చాలా ఎక్కువ. తుఫాను అంటే కేవలం నష్టమే అనుకుంటాం, కానీ నిజం చెప్పాలి అంటే ఇది మన ప్రకృతికి చాలా మేలు చేస్తుంది కూడా. తుఫాన్ల వల్ల కలిగే అతిపెద్ద లాభం ఏంటో తెలుసా? నీరు. వేసవిలో మన నదులు, చెరువులు, బావులు ఎండిపోతాయి కదా. తుఫాన్లు భారీ వర్షాన్ని తీసుకొచ్చి ఆ నీటి నిల్వలను పెంచుతాయి. అలాగే ఇది సముద్రపు నీటిని కూడా కలపడం వల్ల సముద్రపు జీవులకు కూడా ఆక్సిజన్ బాగా అందుతుంది. ఇక నష్టాల గురించి మాట్లాడాలంటే ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. భారీ గాలుల వల్ల ఇల్లు, పంటలు దెబ్బతినటం, విద్యుత్ సరఫరాకు అంతరాయం కలగటం, అలాగే ప్రాణ నష్టం కూడా జరగవచ్చు. ప్రపంచ చరిత్రలో కొన్ని భయంకరమైన తుఫాన్లు ఉన్నాయి. అవి మనిషి శక్తి ముందు ప్రకృతి ఎంత గొప్పదో నిరూపించాయి. 1970లో వచ్చిన బోలా తుఫాను. ఇది బంగ్లాదేశ్ను తాకి దాదాపు 5 లక్షల మంది ప్రాణాలను తీసింది. ఇప్పటికీ ఇది అత్యంత ప్రాణాంతక తుఫానుగా మిగిలిపోయింది. 2005లో అమెరికాలో వచ్చిన హరికేన్ కత్రినా. ఇది 5వ కేటగిరీ తుఫాను. దీనివల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థకు వేల కోట్ల నష్టం వాటిల్లింది. ఇక మన దేశంలో వచ్చిన భారీ తుఫాన్ల గురించి మాట్లాడుకుంటే 1977లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కృష్ణా జిల్లా తీరాన్ని తాకిన తుఫాను. ఇప్పటికీ దాన్ని గుర్తు చేసుకుంటేనే భయం వేస్తుంది. వేలాది మంది ప్రజలు చనిపోయారు. అలాగే 2014 విశాఖపట్నాన్ని అతలాకుతలం చేసిన హుద్హుద్. ఆ గాలుల దాటికి విశాఖ నగరం రూపురేఖలే మారిపోయాయి. 2019లో ఒడిస్సాను తాకిన ఫనీ. అయితే అదృష్టవశాత్తు సరైన హెచ్చరికల వల్ల ఒడిస్సా ప్రభుత్వం ఎక్కువ ప్రాణ నష్టాన్ని తగ్గించగలిగింది. ఈ తుఫాన్లన్నీ మనం ప్రకృతితో ఎంత జాగ్రత్తగా ఉండాలో చెబుతాయి. అయితే తుఫాన్ల నుండి మనల్ని మనం రక్షించుకోవడానికి వాతావరణ శాఖ ఇచ్చే హెచ్చరికలు చాలా ముఖ్యం. వాటిని సరైన సమయంలో అర్థం చేసుకోవటం చాలా అవసరం.
సరే, ఇప్పుడు మనం టీవీ న్యూస్ పేపర్లో ఎల్లో, ఆరెంజ్, రెడ్ అలర్ట్ అని వస్తుంటాయి కదా, వాటి అర్థాలేంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఎల్లో అలర్ట్ అంటే జాగ్రత్త పడండి అని అర్థం. తుఫాను వచ్చే అవకాశం ఉంది, కానీ దాని ప్రభావం తక్కువగా ఉంటుంది. మీరు మీ రోజువారీ పనులు అంతరాయం లేకుండా చూసుకోవచ్చు. ఇక ఆరెంజ్ అలర్ట్ అంటే ఇది కొంచెం సీరియస్, సిద్ధంగా ఉండండి అని అర్థం. వాతావరణం మరింత క్షీణించే అవకాశం ఉంది. ఈ సమయంలో ప్రయాణాలు మానుకోవటం, పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించడం చేయాలి. ఇక రెడ్ అలర్ట్, ఇది అత్యంత తీవ్రమైనది, చర్య తీసుకోండి అని అర్థం. అంటే తుఫాను దాదాపు రాబోతుంది, అత్యవసరమైన చర్యలు తీసుకోవాలి. తీర ప్రాంతాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు, షెల్టర్లకు తక్షణమే తరలి వెళ్ళాలి. ఈ రంగులు మన ప్రాణాలను కాపాడతాయి. అందుకే వాతావరణ శాఖ చెప్పినప్పుడు ఆ హెచ్చరికలను తప్పకుండా పాటించాలి. తుఫాను సమయంలో భయపడటం కాదు, ఏం చేయాలో తెలుసుకోవటం కూడా ముఖ్యమే. ఒకటి, అధికారిక సమాచారం. ఎప్పుడూ స్థానిక వాతావరణ శాఖ, ప్రభుత్వ రేడియో లేదా టీవీ స్టేషన్ల నుంచి మాత్రమే అప్డేట్ తీసుకోండి. వాట్సాప్ ఫార్వర్డ్లను నమ్మకండి. ఎమర్జెన్సీ కిట్, టార్చ్ లైట్, బ్యాటరీలతో నడిచే రేడియో, ఫస్ట్ ఎయిడ్ కిట్, తగినంత ఆహారం, నీరు, ముఖ్యమైన పత్రాలు మరియు డబ్బు సిద్ధం చేసి ఉంచుకోవాలి. బలమైన ఆశ్రయం. మీ ఇల్లు సురక్షితం కాకపోతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన సురక్షిత ఆశ్రయాలకు త్వరగా వెళ్ళండి. విద్యుత్, గ్యాస్. తుఫాను తీవ్రత పెరిగినప్పుడు మెయిన్ స్విచ్ మరియు గ్యాస్ కనెక్షన్ ఆపేయండి. ఇది ప్రమాదాలను నివారిస్తుంది. 5, వరద నీరు. వరద నీటిలో నడవడానికి ప్రయత్నించకండి. కేవలం 6 అంగుళాల నీరు కూడా మనిషిని ఈడ్చుకుపోకూడదు. ముఖ్యంగా కారులో వరద నీటిలోకి వెళ్ళవద్దు. ఇక తుఫాను కేంద్రం ఈ ప్రాంతం మీదుగా వెళ్తున్నప్పుడు కొన్ని నిమిషాలు ప్రశాంతంగా ఉంటుంది. అది తుఫాను వెళ్ళిపోయిందని కాదు, అది కేవలం స్వల్ప విరామం మాత్రమే. ఆ తరువాత మళ్ళీ గాలులు వేగంగా వస్తాయి. ఆఖరిగా ఈ తుఫాన్ల పేర్లు ఎలా పెడతారో మీకు తెలుసా? ఇది ఒక ఇంటర్నేషనల్ సిస్టమ్. మన హిందూ మహాసముద్ర ప్రాంతాల్లో తుఫాన్లకు పేరు పెట్టడానికి 13 దేశాలు ఉన్నాయి. అవి ముందుగానే సిద్ధం చేసిన పేర్ల జాబితాను కలిగి ఉంటాయి. ఈ పేర్లను అక్షర క్రమంలో వరుసగా తీసుకుంటారు. ఉదాహరణకు భారత్ గతి అని, పాకిస్తాన్ నిసర్గ అని, బంగ్లాదేశ్ నివార్ అని పేరు పెట్టింది. ఇలా పేర్లు పెట్టడం వల్ల ప్రజలు మరియు వాతావరణ శాఖ అధికారులు తుఫాన్ను సులభంగా గుర్తుపట్టడానికి మరియు గందరగోళాన్ని నివారించడానికి వీలవుతుంది. అందుకే ఒక్కోసారి విచిత్రమైన పేర్లు వింటుంటాం. సో ఫ్రెండ్స్, తుఫాను అంటే కేవలం ఒక ప్రకృతి విపత్తు కాదు. అది మన భూమి తనను తాను సమతుల్యం చేసుకోవడానికి చేసే ఒక ప్రయత్నం. అది వచ్చే విధానం గురించి, దాని వెనుక ఉన్న సైన్స్ గురించి, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో ఈరోజు తెలుసుకున్నారు కదా. మీరు ఇప్పటివరకు ఎదుర్కొన్న భయంకరమైన తుఫాను ఏది, ఆ సమయంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారో కింద కామెంట్లలో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఇంకో నలుగురికి తెలియజేయడానికి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సరే, మరో ఆసక్తికరమైన వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై హింద్.